హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చికెన్ టిక్కా రెస్టారెంట్ స్టైల్ ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేయండి. అందుకోసం ఒక బౌల్ ఒకటి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకున్న తర్వాతకి 1 టేబుల్ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్. కారం వేసుకున్న తర్వాతకి టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, నెక్స్ట్ ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్, నెక్స్ట్ పసుపు పావు టేబుల్ స్పూన్, నెక్స్ట్ మిరియాల పొడి పావు table spoon, next garam masala half table spoon. Ingredients అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్ని కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి నేను ఇక్కడ పావు కేజీ చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ పీసెస్ వేసుకొని ఈ పేస్ట్ అంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి క్యాప్సికమ్ అండ్ ఆనియన్, క్యాప్సికమ్ మరియు ఉల్లిపాయ నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవి కూడా మ్యారినేషన్ చేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని మరొకసారి ఇంగ్రీడియంట్స్ అన్ని ముక్కలకి ఈ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలానే వస్తుందన్నమాట. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పనే లేదు, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్.
Half tablespoon chicken masala, నిమ్మకాయ సగం అన్నమాట. ఈ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి కలపండి. ఇంగ్రీడియంట్స్ అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలానే వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ ఈ రెసిపీ 2 టైమ్స్ ట్రై చేశాను, బాగా వచ్చింది. సో తర్వాతకి నేను వీడియో మీకు చేసి స్పెషల్గా పోస్ట్ చేస్తున్నాను. సో దీన్ని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. 1 అవర్ నానబెట్టుకోవాలంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని ముక్కలకి బాగా పట్టి మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. అందుకోసం మనకి చికెన్ టిక్కా తయారు చేయడానికి ఇలాంటి స్టిక్స్ ఒకటి కావాలన్నమాట. మీ దగ్గర ఇలాంటి స్టిక్స్ లేనట్టయితే ప్యాన్ మీద అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టిక్ తీసుకొని మనం 1 అవర్ పాటు మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి గుచ్చుకోండి. ఫస్ట్ చికెన్ పీస్ గుచ్చుకుంటున్నాను, తర్వాతకి క్యాప్సికమ్ పీస్ గుచ్చుకుంటున్నాను, నెక్స్ట్ ఆనియన్ ఉల్లిపాయ పీస్ గుచ్చుకుంటున్నాను. అలా మళ్ళీ చికెన్ పీస్, ఆనియన్, క్యాప్సికమ్, అలా స్టిక్కి అన్నీ సరిపోతే అలా గుచ్చుకోండి. ఫస్ట్ అయితే చికెన్ పీస్ గుచ్చుకుంటున్నాను, నెక్స్ట్ ఆనియన్, నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్, మళ్ళీ నెక్స్ట్ చికెన్ పీస్. అలా మీ స్టిక్కి ఎన్ని పీసెస్ సరిపోతే అలా ఒకటి తర్వాత ఒకటి నెమ్మదిగా గుచ్చుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like, share and comment, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ పోస్ట్ చేస్తానో నా వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు మిస్ అవ్వకుండా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒకటి తర్వాతకి ఒకటి అలా గుచ్చుకున్న తర్వాతకి పక్కన పెట్టేసుకోండి. నేను ఇంకో స్టిక్ కూడా గుచ్చుకుంటున్నాను అనమాట. అలా నా దగ్గర 2 స్టిక్స్ ఉన్నాయి, 2 స్టిక్స్కి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ అలాంటి స్టిక్స్ లేనట్టయితే ప్యాన్ మీద అయినా ఫ్రై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. టేస్ట్ మాత్రం రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. మీకు కూడా ఎందుకు షేర్ చేయొద్దనేసి మళ్ళీ ఇంకోసారి స్పెషల్గా చికెన్ తెప్పించి మీకోసం ట్రై చేసి షేర్ చేస్తున్నాను. అలా నేను చూపిస్తున్న విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది, మీకు కొంచెం కారం తక్కువగా కావాలంటే కారము మసాలాలు తక్కువ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాతకి మనకి ఇలాంటి స్టాండ్ ఒకటి కావాల్సి వస్తుంది అనమాట. మీ దగ్గర లేకపోతే ప్యాన్ అయినా పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న తర్వాతకి ఆ ప్యాన్ పెట్టుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసి ఒకటి తర్వాత ఒకటి ప్లేస్ చేయండి దాని మీద. అలా తిప్పుతూ రోల్ చేస్తూ స్టవ్ సిమ్లో పెట్టి రోల్ చేస్తూ ఆ మంటకి ఉడికించుకోండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి.
1 అవర్ పాటు మ్యారినేషన్ చేయడం వలన మనకు ముక్కలకి అన్ని మసాలాలు కారం అంతా పట్టేసి తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంతో టమాటా సాస్ యాడ్ చేసుకొని తినండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదండి, ఒకటి తర్వాత ఒకటి ఫ్లిప్ చేసుకోండి. ఆ స్టవ్కి మొత్తం పెట్టుకున్న స్టిక్ సరిపోవట్లేదు కదా, రోల్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ జరుపుకుంటూ కాల్చుకోండి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం బ్రౌనిష్ బ్లాక్గా వస్తాయి, అప్పుడు కాలిందని అర్థం అన్నమాట. స్టవ్ పాడవకుండా ఉండడానికి కోసం నేను అల్యూమినియం ఫాయిల్ వేసుకున్నాను. ఒకవేళ స్టవ్ మీద ఏమైనా పడింది అనుకో, క్లాత్తో వెంటనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అందుకోసం నేను అల్యూమినియం ఫాయిల్ వేసుకున్నాను. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందనేసి షేర్ చేయండి తప్పకుండా. మీ ఫీడ్బ్యాక్ని నాకు ఇవ్వడం వల్ల నాకు ఇంకా ఎన్నో ఎన్నో recipes and health tips and beauty tips share చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అలా ఈ ప్రాసెస్ అవ్వడానికి మినిమం 10 to 15 minutes పడుతుంది అనమాట. కొంచెం ఓపిక కావాలి. అలా ఫ్లిప్ చేస్తూ ఫ్లిప్ చేస్తూ ముక్కలన్నిటినీ కాల్చుకోండి. మీకు ఒకవేళ ఈ స్టిక్స్ లేనట్టయితే ప్యాన్ మీద అయినా ఫ్రై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. మా పాప అయితే ఇంకా ఎప్పుడవుతుంది మమ్మీ ఎప్పుడవుతుందని దీనికోసం రెడీగా వెయిట్ చేస్తుంది. కానీ దీన్ని చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా chicken tikka restaurant style ready. Taste మాత్రం సూపర్ ఉందండి. Thanks for watching. Hope you like it. See you in next video.